శ్రీనివాసరావు గారు రాజీనామాని సడన్గా ఆమోదించడం, ఆయనేమో నేను న్యాయ పోరాటం చేస్తాను, న్యాయస్థానంలో తేల్చుకుంటున్నాను అంటున్నారు. ఏంటి రాజీనామా అంశంలో ఉన్న టెక్నికల్ అంశాలను ఎలా చూడాలండి?
రాజీనామా అనేది ఫార్మాట్లో చేశారు, ఎందుకు ఆమోదించట్లేదు అది ఇది అడిగారు కాబట్టి టెక్నికల్గా మేము ఆమోదించాం, మీరు ఇచ్చిందే అని చెప్పే అవకాశం ఉంది.
అవును.
కానీ ఇందులో టెక్నికల్ ఆస్పెక్ట్స్ కంటే పొలిటికల్ ఆస్పెక్టే కీలకమైనవి.
అవును.
అందుకే ఇప్పుడు ఇంతకాలం లేకుండా ఇంకా 2 నెలల సభే రద్దు అయిపోతుంటే ఇప్పుడు ఎందుకు రద్దు చేశారని. కాబట్టి పైకి కనిపించేటటువంటి చర్య వేరు, దాని వెనుక ఉద్దేశం వేరు అనేది స్పష్టంగా అర్థమవుతుంది. అందరూ చర్చిస్తున్నట్టు రాజ్యసభ ఎన్నికల్లో ఉన్నదే 23 ప్రతిపక్షానికి, దాన్ని కూడా ఇంకా కొంచెం ప్రభావితం చేయడానికి, తగ్గించడానికి చేసిన పని అని స్పష్టమవుతుంది. గంటా శ్రీనివాసరావు ఒక ప్రత్యేక తరహాకు చెందిన రాజకీయ నాయకుడు.
అవును.
ఆ విశాఖపట్నం ఆ ప్రాంతాల్లో ఆయన తెలుగుదేశం కొంచెం రీజనబుల్గా లేదన్నప్పుడు దూరంగా ఉండడానికి ప్రయత్నించారు. ఆ దశలో తన వ్యక్తిగతమైనది కొంచెం గట్టిగా నిలబడ్డాను అనిపించుకోవడానికి రాజీనామా చేశారు.
హైప్ పెంచుకోవడానికి.
విశాఖ ఉక్కు జరుగుతున్నప్పుడు తెలుగుదేశం అంత చొరవ చూపించక ముందే ఆయన రాజీనామా చేశారు. ఇంకొక మాజీ ఎమ్మెల్యే నిరాహార దీక్ష చేశాడు ఆ టైంలో. ఎందుకు ఆమోదించలేదని కూడా అప్పుడు ఆయన అడుగుతుండేవాళ్ళు. అయినా తర్వాత అది పల్లా శ్రీనివాస్ ఏమో మాజీ గాజువాక ఎమ్మెల్యే, ఆయన నిరాహార దీక్ష చేశాడు, ఇదంతా అయింది.
పల్లా శ్రీనివాస్, అదే గాజువాక ఎమ్మెల్యే అండి, మాజీ ఎమ్మెల్యే. అవును.
కాబట్టి ఇప్పుడు వాళ్ళు కన్వీనియంట్గా తగిన సమయం చూసి వాళ్ళు ఇప్పుడు దాన్ని ఆమోదించారు. న్యాయ పోరాటం అంటే ఆయన వెళ్ళినా కానీ అక్కడ ఏముంటుంది, మోరల్గా ఏదైనా చెప్తారేమో కానీ స్పీకర్ యొక్క చర్యను న్యాయస్థానం సామాన్యంగా ఏం చేయదు.
అవును.
కాకపోతే ఎక్స్ప్లెనేషన్ అడగవచ్చు, తీసుకున్న తర్వాత అడగవచ్చు. కానీ నా దగ్గర ఆ ఫార్మాట్లో రాజీనామా ఉంది, నేను చూడడానికి సమయం పట్టింది అని ఆయన సమర్థించుకుంటాడు.
కాదు, నీకు రాజీనామా చేసేసిన తర్వాత.
పైగా చాలా హైపర్ పొలిటికల్ కదా ఈ స్పీకర్ తమ్మినేని సీతారాం, ఏమి తగ్గేదే లేని ఇది.
అవును.
అందువల్ల పెద్దగా ఆప్షన్ ఉండదు. ఇంకా అసలు ఈ 2 నెలల కోసం అది కూడా ఎందుకు రాజ్యసభ కోసం అని అనుకోవాలి. ఇంకా
అంటే కాదు సార్, 2 నెలల టైం ఉన్నది. ఆయన అఫీషియల్గా రాజీనామా చేసినప్పుడు న్యాయ పోరాటం చేస్తానంటే ఆంతర్యం ఏంటి? దేనికి న్యాయ పోరాటం? ఆయన ఇచ్చుకున్న రాజీనామాగా అది.
అంటే ఒకటి కదా, చర్యలు ఒకటి, చర్యల వెనక ఉద్దేశాలు ఒకటి. మీరు దురుద్దేశపూరితంగా ఈ సమయంలో దీన్ని ఆమోదించి ఆయన ఫిర్యాదు చేస్తున్నాడు, నన్ను సంప్రదించలేదు అని.
ఓకే.
ఇది ముఖ్యమైనది. స్పీకర్ ఒకవేళ మీరు రాసిన అనేక కారణాల వల్ల మిమ్మల్ని ఒక్క మాట అడగాలి, ఇది మీరేనా, మీరు రాజీనామా కట్టుబడి ఉన్నారా, ఆమోదించమంటారా అని అడగాలి. అడిగినప్పుడు ఏం చెప్తారో తెలియదు. ఇప్పుడు అడగలేదు నన్ను అని ఆయన ఆరోపణ చేస్తున్నారు. దాని గురించి తప్పకుండా స్పీకర్ కార్యాలయం ఏదో ఒక వివరణ ఇవ్వాల్సి ఉంటుంది. అంటే మధ్యలో ఎప్పుడో అప్పుడు అడిగినప్పుడు ఒప్పుకున్నారని చెప్తారా ఇంకోటి అని. ఇక రెండవది, ఈయన పార్టీలో 8 ఫిర్యాదు వస్తుంది కదా రాజ్యసభ ఎన్నికలప్పుడు, సరిగ్గా మీ పని వల్ల మాకు ఇది అయిందని, అందువల్ల ఆ ఇబ్బంది లేకుండా ఆయన నేను పోరాటం చేస్తాను, ఇది దురుద్దేశపూరితం అని ఆయన ఆరోపిస్తున్నారు.
అవును.
ఉద్దేశపూరితం అనేది చాలా స్పష్టం. ఇంకా రాజకీయాల్లో ఉద్దేశాలంటే సదుద్దేశాలతో వేరే వాళ్ళకు ప్రతి చేసేది ఏముంటుంది, తప్పకుండా ప్రయోజనాల కోసమే చేస్తారు. కాబట్టి ఇది ఒక అస్త్రంగానే ఆయన రాజీనామాను ఆయన మీదకే ప్రయోగించినటువంటి ఒక విచిత్రం మనం చూస్తాం ఇప్పుడు. అందుకనే ఇక మీద రాజీనామాలు చేసేవాళ్ళు కూడా కొంచెం జాగ్రత్తగా ఉంటారు, ఎట్లా ఆమోదించరు అది ఇది.
కొంచెం జాగ్రత్త పడతారు. సరే, ఏంటి ఉండవల్లి శ్రీదేవి గారు, ఆనమ్మ గారు, కోటంరెడ్డి, అలాగే మేకపాటి చంద్రశేఖర్ వీడికి కూడా నోటీసులు ఇవ్వడం.
అది కూడా అంతేనండి. వాస్తవంగా గంట ఇప్పుడు మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళే ముందు గంట భీమిలీలో పోటీ చేయటం, భీమిలీలో చేయటము, అక్కడ భరత్ ఏమో విశాఖపట్నం.
లాస్ట్ టైం భీమిలి కాదు, ఆయన
లాస్ట్ టైం కాదు కానీ ఉంది, ఆయన జాబితాలో ఉంది ఇప్పటికి కూడా, అది ఇవ్వాలి అనే ఒక ఆలోచన ఉంది.
భీమిలి ఆయన అడ్డాయే. ఈసారి భీమిలి నుంచి వెళ్దామని ఆయన.
ఒకటి ఉన్నప్పుడు ఇక్కడి నుంచి భరత్ విశాఖపట్నం బీజేపీతో కుదిరితే, నిన్న చాలా లెక్కలేస్తున్నారు కదా, బీజేపీతో కుదిరితే అప్పుడు జీవీఎల్ నరసింహారావు చాలా కాలం నుంచి కాపు కాచుకొని అక్కడ కూర్చున్నాడు, అనివార్యంగా ఆయనకి ఇవ్వాలి.
ఓకే. అక్కడ కాపు కాసు కూర్చున్నారు. అవును,
సో పార్లమెంట్ సీటుకి ఈసారి వెళ్దామని గంట అనుకుంటే అది అక్కడ భరత్ను అక్కడ కుదరదు కాబట్టి ఇక్కడ ఆయన తీసుకురావాలి, మళ్ళీ భీమిలి తీసుకురావాలి.
భీమిలి తీసుకురావాలి.
అప్పుడు గంటను అక్కడి నుంచి ఎట్లా రీప్లేస్ చేయాలి, ఇలాంటి సమస్య సందిగ్ధం కొంచెం నడుస్తూ ఉంది. దానికి ఇప్పుడు ఇది కూడా ఒకటి తోడవుతుంది. మరి ఏం జరుగుతుందో మనం చూడాలి. ఒక ప్రత్యేకమైన మిగతా వాళ్ళకు ఈ సమస్యలు చాలా ఉన్నాయి. వాళ్ళకు నర్సీపట్నం అయిన పాత్రుడు ఆయనేమో వేరే చోట చేయాలని, వాళ్ళ అబ్బాయికి ఎంపీ కావాలని, మీకైతే ఇస్తాం కానీ మీ అబ్బాయి కుదరదు ఇప్పుడున్న పరిస్థితుల్లో అన్నట్టుగా పార్టీ ఉంది.
వాళ్ళ అబ్బాయి కూడా వస్తానంటున్నాడు విజయ్.
సో చిన్న సైజు టీకప్పులో తుఫాను విశాఖ టీడీపీలో ఉంది అది.
ఓకే.
ఈ లోపల ఇప్పుడు మీరు చెప్పిన మిగతా వాళ్ళ సమస్య వచ్చింది. ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికల కోసం జరిగినప్పుడు ఉండవల్లి శ్రీదేవి వీళ్ళందరూ నలుగురు వాళ్ళు తిరుగుబాటు చేశారు, వ్యతిరేకంగా ఓటేశారు. వైసీపీకి పెద్ద పొలిటికల్ షాకే అప్పుడు అది ఆ సమయంలో మటుకు.
అవును
అయితే అప్పటి నుంచి వాళ్ళు అలా ఉన్నారు, వాళ్ళని తొలగించడానికి వీళ్ళు తీవ్ర చర్యలు ఏం తీసుకోలేదు. రఘురామకృష్ణరాజు మీద అసలు ఏమి చేయలేదు కదా, ఇప్పటికి కూడా లేదు కదా ఉదాహరణకు.
అవును
సో రాజకీయాల్లో రాజీనామాలు చేసినా చర్య తీసుకున్నా అంతర్గత ప్రయోజనాల కోసం చేస్తారు వాళ్ళు అనడానికి ఇది ఒక ఉదాహరణ అనమాట. ఇప్పుడు వాళ్ళ మీద చర్య తీసుకోండి అని చెప్పి లేఖ రాశారు, అది తీసుకుంటారు కూడా. రాజు తలుచుకుంటే దెబ్బలకేం కొదువు అని వాళ్ళదే అధికార పార్టీ కాబట్టి స్పీకర్ కూడా అక్కడే ఆయన కాబట్టి అది చేస్తారు, అది జరుగుతుంది. అది జరిగితే అప్పుడు ఇంకా తగ్గాలని
అవును
టీడీపీ బలం చాలా నామమాత్రం అయిపోతుంది. ఎందుకంటే రాజ్యసభ అనేది వైసీపీకి మైలేజ్ ఇస్తున్న అంశాల్లో ముఖ్యమైనది.
అవును
ఇప్పుడు బీజేపీ కూడా ఇంతవరకు తెలుగుదేశం తేల్చకుండా నానబెడుతున్నారంటే రాజ్యసభలో వీళ్ళకు 10 మందో 12 మందో ఈ 2026 వరకు ఉంటారు. ఇది పెద్ద అడ్వాంటేజ్. రేపు లోక్సభ ఎన్నికలు ఎలా వస్తాయో, దానికి ఎంతమంది ఎటు వస్తారో తెలియని పరిస్థితుల్లో రాజ్యసభను కంట్రోల్ చేయకుండా ఎవరు కేంద్రాన్ని శాసించలేరు.
అవును, కరెక్ట్.
కాబట్టి ఆ విధంగా చూసినప్పుడు రాజ్యసభలో ఏమీ అవకాశం లేకుండా చేయటం. మొన్న ఏమనుకున్నారంటే ఈ అసమ్మతులు అనేక మంది రాజీనామాలు ఇవన్నీ చేశారు కాబట్టి ఎమ్మెల్సీ సీట్ అప్పట్లాగే రాజ్యసభ ఎన్నికల్లో కూడా తెలుగుదేశం కొంత ప్లే చేయొచ్చు అనే ఒక మాట వచ్చింది. ఆ వచ్చినప్పుడు అవకాశం లేకుండా ఉండాలంటే ఇటు నుంచి కొంతమంది అంతరాత్మ ప్రబోధంతో అటు తిరిగినా కానీ అక్కడున్న అంతరాత్మలు కొన్ని తగ్గిస్తే ఈ సమస్య లేకుండా పోతుంది.
ఇప్పుడు ఇంక ఛాన్స్ లేనట్టేనండి టీడీపీకి ఈ ఈక్వేషన్స్తో?
ఏది దాదాపు లేదు. ఇంకా పూర్తి ఏదో తలకిందులు తిరుగుబాటు అయిపోయి సగానికి సగం మంది ఏమైనా ఎదురు తిరిగితే మనం చెప్పలేం, కానీ లేకపోతే వాళ్ళకున్న దాంతో చాలా ఏం అవకాశం ఉండదు.
ఓకే సార్, ఏంటి మద్దాలగిరి, రాపాక, అలాగే కర్ణం బలరాం, వల్లభనేని వంశీ, వాసుపల్లి గణేష్ కుమార్ వీళ్ళకి కూడా నోటీసులు ఇవ్వడం అంతా వాళ్ళ శిబిరంలో ఉన్న వాళ్ళు వీళ్ళు.
అంటే అడుగుతాడు కదా వర్మగారు చర్చలో, మరి వాళ్ళకి ఇచ్చారు కానీ వీళ్ళకి ఎందుకు ఇవ్వలేదు అన్నారు కాబట్టి ఇదిగో వీళ్ళకి కూడా ఇచ్చాం, నా పర భేదం లేదు మాకు అని చెప్పి.
అందుకని ఏదో మామ అనిపించాలి.
నిజానికి చాలా ఆశ్చర్యం ఏమంటే జగన్ ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పటి నుంచి ఒక ముఖ్యమైన సూత్రం ఫిరాయింపుల చట్టానికి మేము ఫిరాయింపులకు మేము వ్యతిరేకం, అందుకని ఎవరైనా పార్టీలోకి వచ్చినా కానీ రాజీనామా చేస్తేనే రావాలని ఆయన ఒక షరతు పెట్టాడు, అది పాటించారు.
అవును అవును
ఓకే, వెల్ అండ్ గుడ్ ఖచ్చితంగా. మరి ఫిరాయించిన వాళ్ళందరినీ ఎందుకు రద్దు చేయలేదు?
అవును
వాళ్ళలో కానీ వీళ్ళలో కానీ వచ్చిన వాళ్ళ విషయం ఎందుకు తేల్చలేదు? పోయిన వాళ్ళని ఎందుకు రద్దు చేయలేదు? ఇందాక నేను చెప్పినట్టుగా రోజు పొద్దు నుంచి 24 గంటలు అష్టోత్తర నామార్చనలాగా చేస్తున్నటువంటి ఆ గోదావరి రాజుగారిని ఎందుకు వదిలేశారు అంటే ప్రతి దానికి దేని లెక్క దాని దేని అదొక లెక్క. ఇప్పుడు ఆయనతో పెట్టుకోవడం ఎందుకు, పైగా ఢిల్లీలో పార్లమెంటు ఇదంతా అని. అందుకని ఇప్పుడు అన్నీ ఒకసారి తీసి అన్ని నోటీసులు ఇచ్చారు. ఇస్తే కూడా ఏమైంది, ఇప్పుడు అందరూ సమయం అడిగారు. గంట సమయం అడుగుతాడేమో అని ఆయన అసలు అడగలేదు. అడిగి ఉంటే ఆయన సమయం అడిగి ఉంటే అప్పుడు 2 నెలలు ఆగుండేది కదా.
అవును.
కాబట్టి వీళ్ళ విషయానికి వచ్చేసరికి వీళ్ళ దగ్గర వీళ్ళకి సమయం ఇచ్చి ఇంకొంచెం ఆగొచ్చు. ఇందులో నిజానికి రాపాక పేరుకు పెద్ద ప్రాధాన్యత లేదు, ఎందుకంటే ఆ పార్టీకి ఉన్నదే ఒకడు మారిపోతే ఆ పార్టీ మొత్తం మారినట్టే, మిగిలిన వాళ్ళదే వర్తిస్తుంది.
ఓకే.
రాపాక వరకు అదేమీ అవ్వదు. 70% 2/3 కనుక మారితే చెల్లుతుంది అని ఒకటి పెట్టారు కదా. ఇప్పుడు ఆ విధంగా చాలామంది ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు కూడా మనం ఏం డిస్క్వాలిఫై అవ్వలేదు కదా. కాబట్టి రాపాకకు పెద్దగా వర్తించదు, మిగతా వాళ్ళకు వాళ్ళు ఏదో ఒక జవాబు చెప్పుకోవాల్సి ఉంటుంది. మేమేం చేర్చుకోలేదని కదా అని కూడా వీళ్ళు అంటారు. అంటే విప్పులు ఇచ్చినప్పుడు కానీ ఎమ్మెల్సీ ఎన్నికలప్పుడు వీళ్ళు వేసామని చెప్పారు.
అవును
ఎమ్మెల్సీ ఎన్నికలకి ఎలాగో విప్పు ఉండదు కాబట్టి అది చలామణి అయింది. ఇప్పుడు వీళ్ళు ఏం సమాధానం చెప్తారు ఒకటి. ఇక్కడ ఇంకో సమస్య కూడా ఉంది. గన్నవరం లాంటివి ఇంకా ఇప్పటికీ తేల్చలేదు పార్టీ.
అవును.
అటువంటిప్పుడు వల్లభనేని వంశీనో ఇంకొకరో ఎందుకు తొందరపడాలి అని వాళ్ళు కూడా ఆలోచించవచ్చు. సో చాలా డ్రామా, రాజకీయ డ్రామా జరిగే అవకాశం మటుకు ఉంది రాజ్యసభ ఎన్నికల సమయంలో.
అంటే ఇది న్యాయ పోరాటం అన్నది పాజిటివ్గా వచ్చే అవకాశం ఉంటుందా?
న్యాయ పోరాటం అన్నది బహుశా సుప్రీంకోర్టు, సరే హైకోర్టు, ఎక్కడికి వెళ్తే హైకోర్టు లాంగ్ ప్రాసెసే.
అంటే అది చాలా లాంగ్ ప్రాసెస్ ఏమో కదండి.
కానీ వాళ్ళు ఏం చేస్తారంటే ఇమీడియట్ ఉత్తర్వులు ఇస్తారు. ఇప్పటికైతే మీరు ఓటేయండి, ఆ ఓటు ప్రత్యేకంగా అట్టు పెట్టండి, మీరు అవసరమైతేనే దాన్ని లెక్కించండి, లేకపోతే లేదు, దాని స్టేటస్ ఏంటన్నది మేము ఫైనల్ జడ్జిమెంట్ తర్వాత చెప్తాము. ఇట్లాంటి అనేక మధ్యంతర ఏర్పాట్లు, ఇంటరిమ్ అరేంజ్మెంట్స్ కోర్టుకు ఉంటాయి.
ఓకే.
అంతెందుకంటే ఉత్తరాఖండ్లో అక్కడ అసలు అవిశ్వాస తీర్మానాలు అప్పుడే ఎంచిన ఓట్లను ఒక విధంగా ఒక పక్కన పెట్టడం, కొన్ని తీర్పు వచ్చిన తర్వాత అది వర్తిస్తుందని చెప్పడం, ఇలా జరిగింది. కాబట్టి ఆయన కనుక వెళ్తే మటుకు అక్కడ మోరల్ అండ్ పొలిటికల్ బ్యాటిల్స్ రెండు జరుగుతాయి. పొలిటికల్ ఏమో మీరు ఒకసారి రాజీనామా చేశాను ఇంతకాలం ఉండి ఇప్పుడు మళ్ళీ మీరు వెనక్కి తీసుకోవడం ఏంటి అంటే మీరు రాజీనామా సిన్సియర్గా చేయలేదనమాట, అదంతా నాటకం అనమాట అని ఒక ఎదురుదాడి చేస్తారు వాళ్ళు. ఆయనేమో టెక్నికల్గా నాకు ఎందుకు చెప్పలేదు, మీరు చెప్పి చేసి ఉండాల్సింది కదా, మీరు నన్ను అడిగి ఉంటే నేను తప్పకుండా ఒప్పుకునేవాడిని.